హాయ్, హలో, ఇది ఆఫ్టర్నూన్ అండి. ఆ, పనంతా అయిపోయింది. సరే, కొబ్బరికాయ చిప్పలు, కొబ్బరి చిప్పలు ఉన్నాయండి. మొన్న నవరాత్రుల్లో కొబ్బరికాయలు కొట్టినవి. వాటితో కొబ్బరి లౌజ్, అదే cocnut laddu ఉంటుంది కదా, అది చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఆ, ఇది చాలా కోకోనట్స్ ఉన్నాయి, లైక్ ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయన్నమాట. సో అన్నీ కలిపి కొంచెం స్వీట్లా చేస్తే స్నాక్గా తినొచ్చు కదా అని మొదలుపెట్టాను. ఇది చాలా simple and easy recipe అండి. ఎవరైనా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ బాక్స్లో కూడా పెట్టి ఇవ్వచ్చు మనం స్నాక్స్ కింద. చాలా హెల్దీ స్నాక్ అనమాట. సో స్వీట్ టూత్, ఎవరికైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు చాక్లెట్స్ అవి కాకుండా ఇట్లాంటి హోమ్ మేడ్ చే చేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. మార్నింగ్ ఒక కన్సల్టెన్సీ నుంచి కాల్ వచ్చిందండి, ఇంటర్వ్యూకి రమ్మని. రేపు మార్నింగ్ వెళ్ళాలన్నమాట. చూద్దాం ఏం జరుగుతుందో. కొద్దిగా ప్రిపేర్ అయి వెళ్దాం అనుకుంటున్నాను. Almost one and half year two years gap వచ్చింది వర్క్కి. సో చూడాలి ఎలా జరుగుతుందో. ఇదైతే కోకోనట్ మొత్తం అంతా పైన అంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఇవి almost three four days back coconuts అనమాట. కొన్ని ఫ్రెష్ ఉన్నాయి, కొన్ని ఏమో కొంచెం డ్రై అయిపోయినట్టున్నాయి. సో నేను ఏం చేశానంటే అన్నీ వాడేశాను. నీట్గానే ఉన్నాయండి, పాడవలేదు ఏమీ కూడా, కాకపోతే డ్రై అయిపోయినట్టున్నాయి కొంచెం. అయితే ఏం చేశాను, ఇవన్నీ కట్ చేసి దాదాపు దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ పైన అయినాయండి కోకోనట్స్. వాటిని మళ్ళీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఒక్కసారి వాటర్తో కడిగాను అనమాట. నీట్గా వాటర్తో కడిగితే ఏమవుతుందంటే ఏమన్నా మనకి అనుమానం ఉన్నా కూడా అదంతా కూడా పోతుంది. ఇది ఫ్రెష్ కోకోనట్ అయితే కనుక మీరు వాటర్తో క్లీన్ చేయక్కర్లేదు, జస్ట్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఏం చేశానంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వాటిని ఒకసారి వాటర్లో నీట్గా టూ టైమ్స్ క్లీన్ చేసేసి ఫ్రెష్ వాటర్తో ఒక వెట్ డ్రై క్లాత్లో వేసి వాటిని ఆరబెట్టాను. ఒక వన్ అవర్ అలా ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టాను అనమాట. ఇది ఫ్రెష్ కోకోనట్ అయితే కనుక ఇదంతా అవసరం లేదు, డైరెక్ట్గా మీరు పీసెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఎవరికైనా స్నాక్స్ కావాలంటే నాకు ఆర్డర్ ఇవ్వచ్చండి, నేను చేసిస్తాను మీకు. ఇంట్లో చేసి నేను మీకు పంపిస్తాను ఆర్డర్ మీద. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఒక వెట్ క్లాత్ చెప్పాను కదా, ఒక వెట్ డ్రై క్లాత్లో ఇవన్నీ కొంచెం ఫ్యాన్ కింద ఆరబెట్టేస్తే తొందరగా ఆరిపోతుంది. ఫ్రెష్ కోకోనట్ అయితే అవసరం లేదు. ఆరిపోయినాక ఒకసారి డ్రై రోస్ట్ కూడా చేశానండి. డ్రై రోస్ట్ చేసి వీటిని మిక్సీ పట్టాను అనమాట. సో ఇప్పుడు పౌడర్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ బెల్లం తీసుకుని నేను దాన్ని పాకం కింద చేస్తున్నాను. బాగా పాకం రావాలండి, కొంచెం ముదురు పాకం వచ్చే వరకు పాకం పట్టాలన్నమాట. చూసారా, పాకం బాగా పొంగుతోందనమాట. పాకం వచ్చేసింది. ఇప్పుడు నేను మిక్సీ పట్టిన కోకోనట్ అంతా కూడా దీంట్లో వేసి పాకం పడుతున్నాను, కలుపుతున్నాను బాగా. సో మనకి ఏంటంటే ముదురు పాకం రావాలండి. ముదురు పాకం వచ్చే వరకు వెయిట్ చేసి, తొందరగానే వస్తుంది, ఎక్కువసేపు పట్టదు. Five five to eight minutes పట్టింది నాకు. సో తీగ పాకం, ముదురు పాకం వచ్చినాక తీసేసి మంచిగా హ్యాండ్స్ వాష్ చేసుకొని చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఉండలు చుట్టుకుంటున్నానండి. ఎంత బాగా కుదిరాయంటే చాలా టేస్టీగా వచ్చినాయి అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇన్ కేస్ మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక నేను ఆర్డర్ మీద చేసిస్తాను. ఖచ్చితంగా మీకు ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే నాకు చెప్పండి, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. అంతే, చూసారా, టేస్టీ టేస్టీ కొబ్బరి లడ్డు రెడీ అనమాట. cocnut laddu చాలా టేస్టీగా వచ్చాయండి. మీకు ఎవరికైనా కావాలి అన్నా, మీకు తెలిసిన వాళ్ళకి కావాలన్నా నాకు కొంచెం చెప్పండి, ఆర్డర్ మీద నేను చేసిస్తాను. హాయ్, ఇవి మీకు గుర్తున్నాయా? ఇవేంటో తెలుసా? చూపిస్తా చూడండి క్లోజ్అప్లో. ఒక్క నిమిషం బ్యాక్ కెమెరాతో చూపిస్తాను. అచ్చులు, బొట్టు అచ్చులు. ఇవి టెన్ ఇయర్స్ బ్యాక్ తిరుపతిలో తీసుకున్నవండి. ఇవాళ సర్దుతుంటే కనబడ్డాయి అన్నమాట. సరే మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నా. మీకు ఎవరికైనా తెలిస్తే ఇవి ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఇదేంటంటే తిలకంలో ఇలా ముంచుకొని అచ్చు వేసుకోవచ్చు అనమాట. బట్టు చాలా బాగుంటాయి. టెన్ ఇయర్స్ బ్యాక్, మరి ఇప్పుడు దొరుకుతున్నాయో లేదో నాకు తెలీదు. ఇది టెన్ ఇయర్స్ బ్యాక్ తిరుపతిలో తీసుకున్నవి. అంతకుముందు కూడా నేను బాగా చిన్నగా ఉన్నప్పుడు సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు ఒకసారి తీసుకున్నానండి. ఇవి టెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నవి. ఇవి నాకు ఇల్లు సర్దుతుంటే దొరికినాయి.